Welcome to 7 News Telugu. పరిశుభ్రత పడకేసింది. వ్యాధులు ప్రబలితే బాధ్యులెవరు? ఎడ్లంక వరద ముంపు గ్రామంలో పారిశుద్ధ్యం పనులు కానరావడం లేదు. విపరీతమైన మురుగు వ్యర్థాలు, దోమల బెడదతో గ్రామస్తులు అల్లాడుతున్నారు. అవనిగడ్డ మండలం పాత ఎండ్లంక గ్రామంలో సెప్టెంబర్ మొదటి వారంలో వచ్చిన వరదలు గ్రామాన్ని పూర్తిగా ముంచెత్తాయి. నీటిలో మునిగిన పచ్చిక బయళ్లు, కుళ్లిన వాసన వచ్చి గ్రామం అంతటా దుర్గంధం వ్యాపించింది. అయినా పారిశుద్ధ పనులు చేయకపోవడంతో పలు పత్రికల్లో వార్తలు వచ్చాయి. అప్పుడు కళ్లు తెరిచిన సదరు పంచాయతీ అధికారి హడావిడిగా గ్రామం అంతటా బ్లీచింగ్ చెల్లించి చేతులు దులుపుకున్నారు. వరదలు వచ్చి నెల రోజులు గడుస్తుంటే మరోమారు బ్లీచింగ్ పౌడర్ గాని, నిలవ నీటిలో దోమల మందు, ఫాగింగ్ లాంటి కీటక నాశన మందులు చెల్లించకపోవడం గమనార్హం. ఒకే ఒక్కసారి బ్లీచింగ్ పౌడర్ చల్లించి పారిశుద్ధ్యాన్ని విస్మరించిన పంచాయతీ అధికారి తమకు ఏదైనా అనారోగ్యం, వ్యాధులు ప్రబలితే బాధ్యత వహించగలడా అని గ్రామస్తులు వాపోతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి దోమల నియంత్రణకు, విషజ్వరాలు ప్రబలకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు. పంచాయతీలకు గౌరవ ఉప ముఖ్యమంత్రి లక్ష నిధులు ఇచ్చినా బ్లీచింగ్ చల్లించలేని అధికారుల నిర్లక్ష్యంపై జిల్లా కలెక్టర్, డిపిఓలు చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.